హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ కుసుమ. ఈరోజు మనం సాఫ్ట్‌వేర్ ఇంజనీర్లు ఎప్పుడూ కార్ పార్కింగ్ గురించో, ఆఫీస్ టైమింగ్స్ గురించో ఎందుకంత ఎక్కువగా ఆలోచిస్తారో తెలుసుకుందాం. Hyderabad లో ట్రాఫిక్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. ఉదయం లేచిన దగ్గర నుండి మొదలవుతుంది ఈ తలనొప్పి. టైంకి ఆఫీస్కి వెళ్లాలంటే ముందుగా పార్కింగ్ ప్లేస్ దొరుకుతుందా లేదా అని టెన్షన్. చాలా ఆఫీసుల్లో పార్కింగ్ ప్లేస్లు తక్కువగా ఉండటం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ ప్లేస్ దొరక్కపోతే బండి ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. రోడ్డు మీద పెడితే ట్రాఫిక్ పోలీసులు ఎత్తుకెళ్తారేమో అనే భయం ఒకవైపు. అందుకే సాఫ్ట్‌వేర్ ఇంజనీర్లు ఆఫీస్కి కాస్త ముందుగానే బయలుదేరడానికి ప్రయత్నిస్తారు. అయినా కొన్నిసార్లు లేట్ అయిపోతుంది. ఇక ఆఫీస్ టైమింగ్స్ విషయానికొస్తే, చాలా కంపెనీల్లో ఫిక్స్డ్ టైమింగ్స్ ఉంటాయి. ఉదయం 9 గంటలకో 10 గంటలకో వెళ్ళాలి. సాయంత్రం 6 గంటలకో 7 గంటలకో ఇంటికి రావాలి. కానీ ప్రాజెక్ట్ పనులు ఎక్కువగా ఉంటే మాత్రం టైంకి ఇంటికి వెళ్లడం చాలా కష్టం అవుతుంది. ఒక్కోసారి రాత్రి 9, 10 కూడా అవుతుంది. మళ్లీ ఉదయం టైంకి రావాలి. సరిగ్గా నిద్ర కూడా ఉండదు. పైగా హైదరాబాద్ ట్రాఫిక్ గురించి చెప్పక్కర్లేదు. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్లేటప్పుడు, ఇంటి నుండి ఆఫీస్కి వచ్చేటప్పుడు ట్రాఫిక్లో చాలా టైం వేస్ట్ అవుతుంది. దానివల్ల ఇంట్లో వాళ్లతో సరిగ్గా గడపడానికి కూడా సమయం ఉండదు. వీకెండ్ కూడా ఏదో ఒక పని ఉండి తీరిక ఉండదు. అందుకే సాఫ్ట్‌వేర్ ఇంజనీర్లు కార్ పార్కింగ్, ఆఫీస్ టైమింగ్స్ గురించి అంతగా ఆలోచిస్తారు. ఇవన్నీ వాళ్ల డైలీ లైఫ్లో ఒక పెద్ద సమస్యగా మారిపోయాయి. కంపెనీలు కొంచెం ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ పెట్టి ఎక్కువ పార్కింగ్ సౌకర్యం కల్పిస్తే బాగుంటుంది కదా. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిచిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.